హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మగారు కలబంద తింటున్నారు. కలబంద అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. అది డైజెస్టివ్ సిస్టమ్కి, బాడీ పెయిన్స్కి చాలా వరకు అండి. మీరు సెర్చ్ చేసి చూడండి, మనకి కలబంద అనేది చాలా మంచిదనమాట. మా అమ్మగారు మంత్లీ ఒకసారైనా తింటారంట. నేనైతే తినలేను, మా అమ్మగారు అయితే తింటున్నారు, మరి బాగానే తింటున్నారు. అసలు నా వల్ల అయితే అవ్వదండి. మీరు ఎవరైనా ఇలా తింటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇలా నేను అడుగుతూ ఉన్నప్పుడు ఆవిడ ఎక్స్ప్రెషన్స్ చూడండి, అంటే తినలేకపోతున్నారు కానీ మంచిదని చెప్పి హెయిర్కి కూడా మంచిదే కదండి. హెయిర్కి మంచిది, ఫేస్కి కూడా మంచిది. అలోవెరా జెల్ నార్మల్గా మన షాప్స్లో కొనే దానికన్నా మన ఇంట్లో అలోవెరా ఉంటే దాన్ని ఫేస్ ప్యాక్ కింద కూడా వేసుకోవచ్చు. అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది. నేనైతే వీక్లీ ఒకసారైనా కలబందని ట్రై చేస్తానండి. రోజు వ్లాగ్లోకి వచ్చేస్తే ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్ చికెన్ కర్రీ చేశానండి. ఎలా చేశానో చూపిస్తాను ఇప్పుడు మీకు. ముందుగా నేను మసాలాకి కావాల్సినవి బిర్యానీ ఆకులు, ధనియాలు, గసగసాలు, లవంగాలు, చెక్కలు, నెక్స్ట్ ఇంకా ఉంటాయి కదండి హోల్ మసాలా దినుసులు అన్నీ వేసి బాగా ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇవే మెయిన్ మనకి ఇంగ్రీడియంట్స్ అనమాట. తర్వాత నేను చికెన్ ఒక అర కేజీ తీసుకున్నానండి, బండకోడి. దీనిలో నేను ముందుగా ఇందాకలా చూపించాను కదా ఫ్రై చేసుకున్నానని, అవి మొత్తం వేసేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పసుపు కొంచెం వేసుకున్నానండి. కారం ఒక స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత ఒక 4 పచ్చిమిర్చిలు అది ఇలా కట్ చేసి వేసుకున్నాను. టమోటా కూడా గ్రైండ్ చేసి వేసుకున్నాను. నేను ఆనియన్స్ ఒక రెండేమో బాగా ఫ్రై చేసుకొని ఇలా, అంటే ఇది కూడా బాగుంటుందండి, ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. నేను ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటన్నిటి బాగా మిక్స్ చేసి వేసేసుకున్నాను. దాని తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం కట్ చేసుకొని వేసుకున్నానండి. ఒక లెమన్ కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కర్డ్ అయినా వేసుకోవచ్చు లెమన్ ప్లేస్లో మీరు. నేనైతే లెమన్ వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం నేను ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత నేనైతే ఒక అరగంట సేపు నేను మ్యారినేట్ చేసుకున్నానండి మూత పెట్టేసుకొని. మీ వైపు ఏమంటారో తెలియదు కానీ మా వైపు అయితే చింతపండు చారు అంటారు, రసం కూడా అంటారు. నేనైతే అది కూడా చేసుకుంటున్నానండి. దానిలో చింతపండు, పసుపు, కారం వేసేసుకొని తర్వాత కర్రీకి నేను ఒక బాండి పెట్టుకున్నానండి. దానిలో కొంచెం ఆల్రెడీ నేను అందులో ఆయిల్ వేసుకున్నాను కాబట్టి దీనిలో కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత నేను మ్యారినేట్ చేసుకున్న తర్వాత వాటిని అంతా అలా గరిటతో పెట్టి వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బండకోడి, దాంతోపాటుగా దీనికి చికెన్లో ఉన్న వాటర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేయాలండి. మొత్తం బయట వచ్చేసి మగ్గినప్పుడు వాటర్ అంతా వచ్చేసిన తర్వాత ఆ తర్వాత మనం మళ్ళా కొంచెం వాటర్ వేసుకోవాలి. కాబట్టి నేను ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత చూస్తే చూసారా, చికెన్లో అన్ని వాటర్ వచ్చేసాయి. ఇంకో సైడ్ చారు బాగా మరుగుతుందండి, మరిగిపోతుంది. ఇలా ఈ చారుకి ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి చారు. నేను ఇంకో కొత్తిమీర, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది ఇలా అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకుంటే. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను చారు వేసేసినప్పుడు, ఎప్పుడు మనం చారు వేసినప్పుడు సౌండ్ అనేది బాగా మరిగితే వస్తుందండి. అప్పుడు బాగా పర్ఫెక్ట్గా చారు అనేది మరిగిందనే అర్థం అనమాట. ఇప్పుడు చూసుకుందాం ఒకసారి చికెన్ ఏ విధంగా ఉన్నదని. చూసారా, వాటర్ మొత్తం వచ్చేసినాయి. ఇంకా వాటర్ కొంచెం ఉన్నాయండి. కాసేపు మనము మళ్ళా ఒక్క 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇంకా చికెన్ వాటర్ అనేది బాగా బాగా ఇంకాలండి. ఇంకొకసారి మనం మళ్ళా మగ్గించుకొని మూత పెట్టుకుందాము. చూసారు కదా, వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. కర్రీకి బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇందాక మనం మ్యారినేట్కి యూజ్ చేసాం కదా ఒక కడాయిలో, దానిలోనే కొంచెం వాటర్ వేసేసుకొని ఇప్పుడు చికెన్ ఉడకటానికి మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకుంది. ఎందుకంటే బండకోడి కదా, ఆ వాటర్ అనేది వేసేసుకొని కాసేపు అయితే మనము ఉడకబెట్టుకోవాలండి. మళ్ళా చూసారా, ఒకసారి కలిపేసుకోవాలి. వేసుకున్నాం కదా వాటర్. ఈ టైంలో మీరు వేసుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే హోల్ మసాలానే నేను వేస్తాను కాబట్టి మళ్ళీ ఇంకా నేను వేయట్లేదండి. ఇప్పుడు నేనైతే కొత్తిమీర కొంచెం కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కాసేపు మూత పెట్టుకుంటే ఆ వాటర్ కూడా బాగా మగ్గిపోయిందండి. కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగా వచ్చింది. నేను చెప్పడం కాదు, మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుందని కూడా అన్నారు. ఎందుకంటే హోటల్ స్టైల్ అంటే మామూలుగా లేదు అసలు. కర్రీ తింటే మీరు వదిలిపెట్టరు. ఇలా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.